అందరికీ నమస్కారం.
ఎందుకు చెప్పు, ఏముంది బయట? ఎందుకురా విసిగిస్తావు రాత్రిపూట పడుకోనికుండా? ఏముంది? ఏముంది?
తెల్లవారుజామున 3 గంటలకు అలా అండి లక్కీ సడన్గా అరవటం స్టార్ట్ చేశాడు. సరే వాడు అరుస్తున్నాడు కదా, కనీసం తలుపు తెరిస్తేనా చూస్తూ ఉంటాడు, ఇంకా ఎక్కువ సౌండ్ చేయడాన్ని తీసి ఉంచాను. కానీ అండి వాడు అరుస్తున్నాడంటే మాత్రం ఖచ్చితంగా ఏదైనా కారణం ఉంటేనే అరుస్తాడు. చూడటానికి చిన్న టాయ్ డాగే కానీ వేట కుక్కలాగా బయటకు వెళ్ళి ఫైట్ చేసి చేయడానికి వాడి శరీర పరిమాణం సహకరించదు. కానీ అలర్ట్ చేయడంలో మాత్రం లక్కీ కూడా వేరే ఏ కుక్కకి తీసిపోడండి. అక్కడికి వచ్చిన దగ్గర నుంచి వాడి గ్రహణ శక్తి బాగా పెరిగింది. తలుపులేసున్నా కూడా అండి బయట ఎవరైనా మనిషి కానీ, ఎలక కానీ, వేరే కుక్కలు కానీ, ఇంకా ఏ జంతువు వచ్చినా సరే వాడికి తలుపేసున్నా కూడా తెలిసిపోతుందండి. అరిచి మమ్మల్ని అలర్ట్ చేస్తాడు. వాడు ఏదో ఊరికే అరుస్తున్నాడు కదా అని చెప్పి మేము ఎప్పుడు ఇగ్నోర్ చేయము. దాన్ని ఒక అలర్ట్ లాగా భావించి మేము కూడా చూస్తాం అసలు ఏమైనా వచ్చిందా ఏంటా అని. మొన్న ఈ మధ్య అండి మేమందరం అక్కడ ఆవుల చెట్టు కడుతున్నాం కదా, అక్కడ నుంచున్నాం, అక్కడ పని చూసుకుంటున్నాము. లక్కీ మ్యాంగో ఇద్దరు ఇంటి పక్కన కూర్చున్నారు బయట. వాడు సడన్ గా పెద్దగా అరుస్తుంటే ఏమైందో, ఏమైనా కోతి వచ్చింది అంటే నేను పరిగెత్తుకుంటూ వచ్చాను. చూస్తే ఒక 10 దాకా అండి మేకలు వచ్చేసి లోపలికి వచ్చేసి తినేస్తాయి మొక్కల్ని. వాడు అరవటం వల్ల నేను వచ్చి చూశాను వాటిని. నేను వాటిని తోలదామని చూస్తుంటే వాడు అంతకన్నా స్పీడ్కి వెళ్ళిపోయి మేకల్ని తోలటానికి వెళ్ళిపోయాడు. మనకి మామూలుగా ఈ ఆవుల్ని, గేదెల్ని, మేకలు, గొర్రెలు ఇవన్నిటిని రోజు తీసుకెళ్తారు కదండి అడవిలో మేపటానికి. అప్పుడు వాటితో పాటు కుక్క కూడా వెళ్తుందండి. అవి భలే చూసుకుంటాయి వాటిని, దారి తప్పకుండా జాగ్రత్తగా తీసుకెళ్ళి ఇంటికి తీసుకొస్తాయి అవి. లక్కీ కూడా ఆల్మోస్ట్ అలానే అయిపోయాడు ఇప్పుడు. అంటే ఆ ప్లేస్కి భలే అడాప్ట్ అయ్యాడండి వాడు. ఆ రోజు లక్కీ పక్కనే స్నూపీ కూడా ఉన్నాడండి. లక్కీ అంత అరిసి వాటి వెంట పడుతుంటే స్నూపీ కనీసం లేచి వెళ్ళలేదు, కనీసం అరవలేదు. ఇదేంటబ్బా స్నూపీ కానీ అట్లా అరవని కూడా అరవట్లేదు కనీసం అని అనుకుంటుంటే అప్పుడు దేహం మధ్య చూసి అవి స్నూపీ వాళ్ళవే మేకలని చెప్పిందండి. ఇది పాత వీడియో అండి, కాశీ చిన్నప్పుడుది. ఊరికే మీకు చూపించడం కోసం పెట్టాను. ఎప్పుడైనా సరే కాశీ కానీ గంగా శారద కట్టు ఉపదేశేసుకొని పరిగెత్తినాయి అనుకోండి, మాట వినకుండా లక్కీ వెళ్ళిపోయి వాటి వెనక వెళ్ళి అరిచి వెనక్కి తీసుకొస్తుంది అనమాట. కానీ ఇది ఇంత బుడ్డిగా ఉన్నా కూడా అండి, అవి కూడా ఒక్కొక్కసారి లక్కీ మాట ఉంటాయి, ఒక్కొక్కసారి వినవు, ఒక్కొక్కసారి మాత్రం లక్కీ అరిస్తే ఏదో భయపడిపోయినట్టుగా మళ్ళీ వెనక్కి వచ్చేస్తాయి. లక్కీ ఇంకా అరుస్తూనే ఉండేసరికి నా నిద్ర కూడా ఎటు పోయింది కదండి. సరే కనీసం వాడి మనశాంతి కోసం ఇక్కడ ఏం లేదని చూపించడానికి కానీ బయట తీసుకొచ్చాను.
ఏముందన్నా? కుక్కలు వచ్చినాయా? వేరే కుక్క వచ్చినాయా? ఏమొచ్చింది? చూడు ఇక్కడ చూడు, ఏం లేదు చూడు, చూసావా? ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఏం లేదు కదా. చుక్కలు చూడు ఎంత బాగున్నాయి లక్కీలు. బండి మీద కూర్చో, ఈ బండి మీద కూర్చో, పడిపోకుండా జాగ్రత్తగా కూర్చో.
కోడి అరుస్తుంది లక్కీ. మన కోడి లేదు కన్నా అరవటానికి. తెచ్చుకుందాం మళ్ళీ, మనం కోళ్ళు తెచ్చుకుందాం మళ్ళీ. ఆడుకుంటావా?
మా కోళ్ళను కూడా బాగా మిస్ అవుతున్నాం అండి. అవి మాకు బాగా అలవాటు అయిపోయినాయి. మేము ఎటు వెళ్తే అటే వచ్చేవండి. అన్నిటినీ కుక్కలు చంపేసి తినేసినాయి. ఇప్పుడు ఒకటే ఒక్క గిన్నె కూడా మిగిలింది. అది కూడా పాపం మేము అక్కడ ఇక్కడ నుంచి వెళ్ళగానే అక్కడికి గేట్ దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చేస్తుందండి కారు సౌండ్ వినగానే. మళ్ళీ ఉదయం నిద్ర లేవగానే తలుపు తీస్తాం కదా, వెంటనే వస్తుందండి తలుపు దగ్గరికి వచ్చి. అది ఒక్కటే అయిపోయింది పాపం. శారదాగంగా వాళ్ళ షెడ్ అవటానికి ఇంకా సుమారు ఒక నెల రోజులు పడుతుంది అనుకుంటా అండి. అది అవ్వగానే చుట్టూతో వాటికి ఇన్నర్ ఫెన్స్ వేస్తాం కదా తిరగడానికి వీలుగా ఉండేలాగా. అప్పుడు అన్ని మళ్ళీ కోళ్ళని తీసుకొచ్చి, కొన్ని ఎక్కువ కాదు కొన్ని కోళ్ళు తీసుకొచ్చి అప్పుడు వదులుతామండి వాటి దాని లోపల.
ఇప్పుడు వెళ్ళలేము, ఇప్పుడు దిగకూడదు నాకు నాన్న కిందకి. అమ్మో వెళ్ళకూడదు, చీకట్లో వెళ్ళకూడదు నాన్న, సరేనా? ఇంకొంతసేపు ఆగి వెళ్దు కానీ. కనిపించిందా నీకేంటో? వెళ్దామా మరి లోపలికి? శారదా, గంగా, కాశీ, దా కింద దిగినా దా. చలికాలం స్టార్ట్ అయింది, లైట్గా మంచు, కానీ మంచు కురుస్తుంది కదా మనకి. లాస్ట్ పోయిన వారం నుంచే మంచు కురుస్తుంది. సాయంత్రం అయ్యేసరికి 6 నుంచి చలి పుట్టట్లా కొద్దిగా లైట్గా. ఆ కుక్కను కొంచెం అవన్నీ వాటిని పంపిస్తే లక్కీని తీసుకొద్దాం. లక్కీ ఆగునా కొంచెం ఆగు. ఏంటి ఎన్ని విమానాలు వెళ్తున్నాయి?
ఈ మధ్య కొంగలు కూడా బాగా వస్తున్నాయండి. అంటే ఎప్పుడు పైనుంచి ఎగురుకుంటూ వెళ్తాయి కానీ ప్రత్యేకించి ఇక్కడ ఆగింది లేదు. ఒక 2 వారాల నుంచి కొంగలు ఇక్కడే ఉంటున్నాయి. అవి పొద్దున్న లేచి గడ్డిలో ఏంటో చిన్న చిన్న పురుగులు ఏరుకొని తింటున్నాయండి. చూడండి ఎలా కూర్చున్నాయో, ఒక్కొక్క పోలికి ఒక్కొక్క కొంగ ఓనర్ అన్నట్టుగా కూర్చున్నాయి. తెల్ల బల్బుల్లాగా ఉన్నాయి.
నువ్వు దానా కలుపుతున్నావా?
మళ్ళీ వచ్చేసరికి లేట్ అయిపోతే అటు ఆకలేస్తుంది. రానా ఇంకొక పూట వస్తుంది అంతే తెప్పించాలి.
అవునా? ఇందాకే కాల్ చేసిండు నేను.
ఇది ఉంది కదా కుట్టి చెప్పు ఉంది చూడు, అది ఎక్కువ కన్నా ఈసారి కన్నా ఎక్కువ తెప్పించు, ఎప్పటికన్నా ఎక్కువ, సరేనా?
ఉమ్, ఉమ్,
మినరల్ మిక్చర్ కూడా అయిపోయింది, అది కూడా తీసుకోవాలి.
ఓకే.
కలుపుతున్నాగా అందుకే తిరుగుతున్నాయి. నాకు దురదలు వచ్చేసినాయి చేతులు, ఎలర్జీ వచ్చింది.
అవునా?
అర్జెంటుగా కడిగేసుకోవాలి. కాళ్ళు చేతులు దురదలు వచ్చినాయి బాగా, దురద వస్తుంది, ఆపుకోలేకపోతుంది.
ఇది చూడండి, ఇది ఇంకొక పక్షి అండి. ఇది ఇంతకు ముందు కూడా చూపించాను వీడియోలో కొన్ని నెలల ముందు. ఇవి కూడా ఇక్కడ బాగా అలవాటైనాయి అండి. ఎంత అలవాటైనాయి అంటే మేము పక్క నుంచి వెళ్తున్నా కూడా ఎగిరిపోవు, అక్కడే ఉంటాయండి. మాకు అలవాటు అయిపోయినాయి అవి. నేను ఎప్పుడైనా సరే పక్షుల్ని చూపించి దీని పేరు తెలియదు అని చెప్తాను కదండి. మామూలుగా ఎడిటింగ్ చేసేటప్పుడు ఒక గూగుల్ లెన్స్లో ఒక ఫోటో తీస్తే అది ఏం పక్షి చెప్పేస్తుంది. కానీ నాకు అలా తెలుసుకోవాలని ఉండదండి. నేను ఇలా నాకు ఆ పక్షి పేరు తెలియదు అని చెప్తే కామెంట్స్లో చాలామంది అన్ని పక్షుల పేర్లు తెలుసండి, భలే చెప్తూ ఉంటారు. అందుకే నేను మీ ద్వారా తెలుసుకోవాలనుకుంటాను దాన్ని. సరే ఒకసారి దీని పేరు కూడా చెప్పండి మీకు తెలిస్తే.
దాన్ని మిల్లీపేట అంటారు, కాదు పురుగు కాదు ఇది. ఎన్ని కాళ్ళు ట్రైన్ లాగా వెళ్తుంది,
కంపార్ట్మెంట్స్ ఉన్నట్టుంది.
భలే ఉంది. దీన్ని రోకల బండ అంటారు తెలుగులో అయితే.
పొద్దున్నే ఆవుల షెడ్ క్యూరింగ్ చేద్దామని వెళ్తుంటే దారిలో ఇది కనిపించిందండి, తీగ, దోస తీగ. కాకపోతే మేమేం పెట్టలేదండి, దానంతా అదే వచ్చింది. మామూలుగా మనకి బుడం దోసకాయలు అంటారు కదండి, చిన్నగా ఉంటాయి, చారలు ఉంటాయి. ఇవి కూడా చిన్నగానే ఉన్నాయి కానీ చారలు లేవండి. మరి ఇవేం దోసకాయలు, సైజు ఇంకింతే, ఇంకింతకన్నా అవి పెరగవు. కానీ టేస్ట్ ఏమో పులుపు లేదండి, తీయగా ఉంది, తీపి ఎక్కువగా ఉంది, పులుపు తక్కువగా ఉంది. నేను అవి కొన్ని ఇంటికి తీసుకొచ్చి కూర వండానండి, ఎంత బాగుందో కూర.
మ్యాంగో వేసిందిరా, తొందర రావాలి, వస్తావా లక్కీ? సరే ట్రీట్ నేను మ్యాంగోకి ఇస్తాను లక్కీ, నీకు ఇష్టం లేదు కదా ట్రీట్, మ్యాంగోకి ఇస్తా ట్రీట్. Bye lucky.
అద్దుగా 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 అదిగో లక్కీ నీ ఫ్రెండ్, అదిగో ఫ్రెండ్ దా కరిస్తే అంతేనా లక్కీ ఫ్రెండ్ రా నీకు, అది అలా అరవకూడదు.
చాలేరా. ఇదే జర్మన్ షెపర్డ్లా చేస్తుంది ఏంటి లక్కీ?
ఇది శారదా గంగ వాళ్ళ కోసం కట్టిస్తుందండి శారదా కుటీరం. ఆల్మోస్ట్ ఒక 80% పని అయిపోయిందని చెప్పొచ్చండి. ఇంతకుముందు ఇప్పుడు ఆల్రెడీ ఉన్న ఎగ్జిస్టింగ్ దాంట్లో అది కూడా బాగానే ఉంటుంది కానీ ఇరుకైపోయింది వాటికి. అది కాకుండా ఒక 6 నెలల క్రితం అనుకుంటా అండి, మొత్తం అంతా అది కూడా మెష్తో కవర్ చేసేసాము, ఎక్కడ ఏం దోమలు ఈగలు రాకుండా నీట్గా ఉంచాము. కానీ పైన మెష్ పెట్టే అవకాశం లేక మేము ఒక టార్పలిన్ షీట్ అడ్డంగా పెట్టామన్నమాట. అక్కడ అది ఎలక కొరికేసిందో ఏమైందో కానీ చిన్న హోల్ ఉంటే ఆ హోల్లోంచి త్రాచుపాము వచ్చిందండి లోపలికి. అది కూడా పగలు, ఆ టైంలో అవి షెడ్ లోపల ఉండవు కదా, పగలు కాబట్టి సరిపోయింది. తలుచుకుంటేనే నాకు భయం వేస్తూ ఉంటుందండి. అందుకే ఈసారి దీంట్లో మాత్రం అలాంటి ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా ఆ కిటికీలు మొత్తానికి మెష్ వచ్చేస్తుంది, డోర్కి మెష్ వస్తుంది, పైన ఎక్కడ గ్యాప్స్ మాత్రం ఎలకలు కానీ పాములు తేళ్లు జర్రులు అలాంటివి ఏమి దూరకుండా కొంచెం కూడా గ్యాప్ లేకుండా మొత్తం కవర్ అయిపోయి ఉంటుంది. ఎందుకంటే అది అడవి కదండి, పక్కనే ఎక్కువగా వచ్చే ఛాన్స్ ఉంటుంది. ప్లాస్టరింగ్ వర్క్ ఇప్పుడు జరుగుతుందండి. ప్లాస్టరింగ్ అయిపోయిన తర్వాత కింద ఫ్లోరింగ్ చేయాలి. ఫ్లోరింగ్ చేశాక ప్లంబింగ్ వర్క్ ఉంటుంది. అంటే వాటి కోసం ఒక వాటర్ ట్యాంక్ పెట్టించాలి కదండి, అది ఒకటి. లోపల ఒక 2 ట్యాప్స్ పెట్టించాలి. నీళ్ళు ఎక్కువ వేస్ట్ కాకుండా తక్కువ వాటర్తోనే దాన్ని మేనేజ్ చేసే విధంగా అది చేస్తున్నాం అండి. ఆ కడిగిన నీళ్ళు మొత్తం వేస్ట్ వాటర్ మొత్తము జాగ్రత్తగా ప్రాపర్గా వెనకుండే మొక్కలకి వెళ్ళేలాగా, మూత్రము ఒక దగ్గర దాంట్లో కంటైనర్లోకి వెళ్ళిపోయేలాగా, ప్రాపర్ డ్రైనేజ్ ఉండేలాగా దాన్ని ఒకటి ఏర్పాటు చేయాలి. ఇప్పుడు ఆల్రెడీ ఉన్న ఎగ్జిస్టింగ్ షెడ్ కూడా అండి, షెడ్ కడిగిన నీళ్లు ఉంటాయి కదండి, అవన్నీ ప్రాపర్గా మొక్కలకు వెళ్ళేలాగానే ఉంది ఇప్పుడు కూడా. కానీ దీనికి కూడా అలానే ఇంకా మంచిగా చేయాలని. అలాగే వాటికి తొట్టి, తినడానికి మేత వేయటానికి తొట్టి, ఇంకా వాటర్ డిస్పెన్సర్ బౌల్స్ ఉంటున్నాయి కదండి ఈ మధ్య వస్తున్నాయి, అవి పెట్టించాలి. ఫ్యాన్ పెట్టించాలి. అలాగే ఆవుల్ని బుల్ని సపరేట్ చేయాలి కదండి. ఇప్పుడు కాసి పెద్దగా అయిపోతున్నాడు, కలిపి ఉంచకూడదు వాటిని. సో మధ్యలో ఒక పార్టీషన్ కూడా వస్తుంది. అలాగే దురద వస్తే గోకడానికి ఈ మధ్య గరుకు స్తంభం పెడుతున్నారు కదండి, దానికి బదులుగా క్రాచ్ పోస్ట్ అవి కూడా ఏర్పాటు తీసుకున్నాను ఆల్రెడీ, అవన్నీ ఉన్నాయండి. ఇంకా భవిష్యత్తులో దీనికి అనుసంధానంగా వీటి వ్యర్థాల నుంచి బయోగ్యాస్ తయారు చేసుకోవాలి, చిన్నది పెట్టుకోవాలని ఒక ఆలోచన కూడా ఉందండి. అది ముందు ఇది అవ్వాలి కదా, అది ఎప్పుడు పూర్తవుతుందో తెలియదు, కానీ ఆలోచన మాత్రం ఉందండి. ఇంకా ఇప్పుడు నేను చెప్పిన వాటన్నిటికన్నా ఈసారి నేను ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేస్తుంది దేని మీద అంటే అండి, వాటిని తేలిగ్గా వదిలేయటం, తేలిగ్గా కట్టేయటం అనే ఒక చిన్న టెక్నిక్ ఉంటుంది చూసారా, దాని మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తున్నాను అండి. అది ఆల్రెడీ నేను ఎట్లా చేయాలనేది డిజైన్ చేసుకున్నాను, ఆ ప్రకారంగా చేయించాక మీకు చూపిస్తాను. వీటిని వదిలేసే విధానం అనేది తేలిగ్గా ఉండాలి, అంటే చిన్న పసిపిల్లలు కూడా వీటిని ఈజీగా వదిలేసేలాగా ఉండాలి, ఈజీగా కట్టేసేలాగా ఉండాలి. అసలు ఇన్ని రిక్వైర్మెంట్స్ ఆవులకి అవసరమా అంటే అది అవసరమే ఇట్లాంటివి చేపిస్తుందండి. అంటే ఒక్కొక్కసారి ఎప్పుడైనా పుల్సింగ్ దేమో వాళ్ళు రాకపోతే అవి ఆ షెడ్లో వాటిని వదిలేసే వాళ్ళు లేక, అవి వాటికి నీళ్లు అందించే వాళ్ళు లేక అవి పడే ఇబ్బందిని చూసి నాకు ఇదంతా ఇలా చేయాలన్న థాట్ వచ్చిందనమాట. లేకపోతే అవి ఎంత గడ్డు పరిస్థితులైనా తేలిగ్గా బతికేస్తాయండి. నిజానికి వాటికి ఇన్ని సౌకర్యాలు అవసరం లేదు. అప్పుడప్పుడు అవి ఫేస్ చేసే ఇబ్బందిని చూడలేక, అంటే మేము అక్కడ ఉండము, నేను పుల్సింగ్ దేవం వాళ్ళు రాకపోయినా అవి పొరపాటును కూడా కొంచెం కూడా ఇబ్బంది పడకుండా ఉండాలనే ఉద్దేశంతోనే ఇవన్నీ ఏర్పాటు చేస్తున్నా అండి.
ఏ మొక్క చెప్పమ్మా, మళ్ళీ పెడదాం. అది పోయినమ్మా, వస్తున్నా ఆగు.
దాంట్లో మొత్తం 3-4 మునగ చెట్లు అండి. కాసి వాటిని తొక్కేసి ఇరక్కొట్టేశాడు. అయినా సరే మళ్ళీ దాని నుంచి ఇలా చిగుర్లు వస్తున్నాయండి.
కొన్ని అక్కడక్కడ తప్ప మిగిలిన అన్నీ బాగానే వచ్చినాయి. అన్నీ బాగానే కాదు, బాగా వచ్చినాయి, మంచిగా వచ్చినాయి. ఈ మునగ చెట్టు అయితే పెరిగిపోయింది. అదే ఇవి మొత్తం పాకినాయి అనుకో అమ్మా, మొత్తం పాకితే వీటికి ఆవులకి మేతగా వస్తుంది, ప్లస్ గడ్డి కూడా మొలవకుండా కలుపు రాకుండా ఉంటుంది, కవర్ అయిపోతే మొత్తం పాకిందంటే తీగ అంట. సో వీటికి ఇక్కడ కూడా వచ్చిందా చూసా. వీటికి దీంతో కూర కూడా వండుతారు ఈ ఆకులతో.
అవునా?
మంచిది, ఆరోగ్యానికి చాలా మంచిది. తెంపుకో, ఇరగ్గొట్టి ఇరుగు కొంచెం ఇరిచేసే.
ఇంకా కట్ చేయను.
వెనక మనం వేసాం కదండి 5 అంచుల బ్లాక్, అక్కడికి వెళ్ళి చూశాను అసలు మొక్కలు ఎలా ఉన్నాయి ఏంటనేది. అన్నీ చాలా బాగా పెరుగుతున్నాయండి. కరెక్ట్గా మే 25వ తారీఖున అవి మొక్కలు పెట్టాము. సరిగ్గా 4 నెలలకి మొక్కలు ఇలా పెరిగినాయి, చాలా బాగా పెరిగినాయి. అగస్త్య చెట్టు కొమ్మలు కొన్ని తుంచి ఆవులకి ఇచ్చామండి, కానీ ఎందుకో అవి తినలేదు. ఇది సింధూరం చెట్టు అండి, మళ్ళీ ఏడు పూత వచ్చింది. కొన్నిళ్ళకి మళ్ళీ అవి ఎర్ర రంగు కాయలుగా మారుతాయి. వాటి లోపల చిన్న చిన్న సీడ్స్ ఉంటాయండి ఎర్ర రంగులో అవి. నేను దూరం నుంచి చూసి ఇవన్నీ మారేడుకాయలు అనుకుని వచ్చాను. ఇవన్నీ ఎప్పుడు వచ్చింది అసలు ప్యాషన్ ఫ్రూట్లు? అసలు తీగ ఎప్పుడు పాకింది, ఎప్పుడు వచ్చింది? మాకు మొత్తం బురదగా ఉంది, కానీ మారేడుకాయలు కూడా ఉన్నాయి.
అక్కడ ఒకటి ఉంది, అది అదే కదా.
ఉన్నాయి మారేడుకాయలు కూడా వచ్చినాయి, ప్యాషన్ ఫ్రూట్లు వచ్చినాయి. కానీ నేను దూరం నుంచి చూస్తే ఇవన్నీ మారేడు అనుకున్నా. మారేడు కూడా ఉన్నాయి, ఇదిగో చూడు చాలా ఉన్నాయి. ఇదిగో అక్కడ అక్కడ అవన్నీ మారేడే, పైన టాప్లో. అమ్మో బొట్టు పడుతున్నాయి. అసలు ప్యాషన్ ఫ్రూట్ తీగ మొదలు ఎక్కడ ఉందో అర్థం కావట్లేదు.
ఈ బొప్పాయి చెట్లు ఉన్నాయి కదండి, ఇవి నేను మార్కెట్ నుంచి కొనుక్కొచ్చిన బొప్పాయి విత్తనాల నుంచి తీసి పెడితే వచ్చిన చెట్లు అండి ఇవి. సుమారుగా ఒక సంవత్సరం పట్టింది రావటానికి ఇవి. ఇంటి వెనక పనస చెట్టు ఉంది కదండి, అలానే గేటు పక్కన కూడా ముందు వైపు ఒక పనస చెట్టు ఉంది. అది బాగా పెరిగిపోయింది, మరీ గుబురుగా పెరిగిపోయిందని కొద్దిగా ఒక వైపు కొమ్మలన్నీ ట్రిమ్ చేసేసాము. ఏడు దానికి కూడా పనసకాయలు వచ్చినాయండి. గారాబం గారాబం పడిపోతుంది, ఇట్లా వచ్చి ముద్దు చేయగానే పడిపోతుంది, టక్కున లేస్తుంది మళ్ళీ అక్క. గంగ తల్లి, మన ఇద్దరం వాటొచ్చుకుని బొజ్జుందామా బొజ్జుందామా వాటేసుకొని తాడంతా మొహం మీద లాక్కుంది పిల్ల. అసలు ఈ పిల్ల గంగ బేబీలు
అన్నా ఆ కన్ను దగ్గర నుంచి తీయది.
అదే లా ఊరుకోదు ఇప్పుడు, ముట్టుకుంటే ఊరుకోదు, అస్సలు ఊరుకోదు ముట్టుకుంటే. పురుగు పురుగు గంగ పురుగు, అమ్మో పురుగు నానా ఆగా, ఇగో చూడు పురుగు, ఇక్కడ పురుగు, అమ్మో అమ్మో.
రాలే.
ఇంకొకటి వచ్చింది, ఇంకోటి. స్నానం చేయించు. మేము వారానికి ఒకసారి వాటికి టిక్ అవుట్ సబ్బుతో స్నానం చేపిస్తామండి. దాంతో చేపిస్తే ఒక వారం రోజుల వరకు మళ్ళీ వాటికి టిక్స్ అసలు పట్టుకోవు, పట్టుకున్న వదిలేస్తాయి. ఇంకా ఈగలు దోమలు కూడా వాటి మీద అసలు వాలవండి, ఏదో ఒకటి రెండు వాలినా వెంటనే వెళ్ళిపోతాయి. ఈ వారం కొద్దిగా కుదరక స్నానం చేయించలేదు. వస్తుంది, అమ్మ వచ్చేసి తొక్కేస్తుంది వాడిని, ఉండలేదు. వద్దు వద్దు పడుకో పడుకో. నిన్న కాశీ వచ్చి పూసి పడుకోవడానికి వచ్చింది.
ఇట్లా అని పొట్టలో కుమ్మితే మొత్తం వెళ్ళి గోడ గుద్దుకున్నాడంట, పొట్టలో గుమ్మాడంట వచ్చి. ఖచ్చితంగా కాశీకి ఇంకా ముక్కుతాడు వేసేయాల్సిందే, ముక్కుతాడు వేసేయాల్సిందే. ఇంకా మాట ఇట్లే కదా, పొడుస్తున్నావు కదా, దెబ్బలు పడాలి కదా కాశీకి, పడాలా చెప్పు. దెబ్బలా ముద్దులా, దెబ్బలా ముద్దులా చెప్పు. కాశీ మొత్తం బ్లాక్గా అయిపోయాడు కదా ఇప్పుడు, కలర్ మారిపోయింది. సేమ్ వాళ్ళ నాన్నలాగా అవుతాడు ఇప్పుడు కాశీ. మస్తు ఇంత హైట్ అవుతుంది ఇంకా కాశీ. ఇవి పర్పుల్ కలర్ చిక్కుళ్ళు అండి. మీలో కొంతమందికి తెలిసే ఉండొచ్చు. మనం మామూలుగా ఇప్పుడు చూస్తే ఈ కలర్లో ఉన్నాయి కదా, కూర వండినప్పుడు వీటిలో ఉన్న పర్పుల్ పిగ్మెంట్ మొత్తం పోయి గ్రీన్ కలర్లోకి వచ్చేస్తుంది, మామూలు చిక్కుడుకాయ కలర్లో. కొన్ని కూరగాయల్లో, కొన్ని రకాల ఆహార పదార్థాల్లో ఈ కలర్ ఉంటుందండి. ఈ పిగ్మెంట్నే యాంథోసైనిన్ అని అంటారు. ఇది నాకు ఎప్పుడు తెలిసిందంటే ఒక 6 ఏళ్ల క్రిందట అనుకుంటా అండి. నేను ఫస్ట్ టైము ఏదో వెతుకుతుండగా నాకు బ్లాక్ రైస్ అనేది ఉంటుందని తెలిసింది. అప్పటి వరకు నాకు బ్లాక్ రైస్ ఉంటుందని తెలియదు అసలు. ఆశ్చర్యపోయాను, అది అసలు ఎలా ఉంటుందో వాడాలని చెప్పి అది తీసుకున్నాను. ఇంటికి వచ్చిన తర్వాత దాన్ని వండితే ఆ నల్లగా ఉన్న బియ్యం కాస్త డార్క్ పర్పుల్ కలర్లో కనిపించింది. అప్పుడు ఇంకొంచెం వెతికాను నేను దాని గురించి, అప్పుడు తెలిసిందండి వాటిలో ఆ రైస్లో కూడా యాంథోసైనిన్ ఉంటుందని తెలుసుకున్నాను. కానీ ఇలా పర్పుల్ పిగ్మెంట్ ఉన్న అన్నీ మనకి ఆరోగ్యానికి చాలా మంచిది అనమాట. వాటిలో మంచి యాంటీ ఆక్సిడెంట్స్ పుష్కలంగా ఉంటాయి. ఇవి పొద చిక్కుళ్ళు అండి, ఇంకా ఎంతకన్నా పెరగవు. ఇప్పుడు ఒక 3 months back అలా పెట్టామండి. అప్పుడు పెట్టినప్పుడు బాగానే వచ్చినాయి పెట్టగానే. కాకపోతే ఎడతెరిపి లేకుండా పడిన వర్షాలకి అసలు వాటికి ఏదైనా ఫర్టిలైజర్ ఇవ్వాలన్నా, పేనుబంక వస్తే స్ప్రే చేద్దామన్నా కూడా ఆ వర్షాలు ఎడతెరిపి లేకుండా వచ్చినాయి కదండి, అది కుదరలేదు. అందుకే కొద్దిగా దెబ్బతిన్నాయి. కానీ చిక్కుడుకాయలు మాత్రం బాగానే వచ్చినాయి అండి. ఒక 2-3 సార్లు బాగానే వచ్చినాయి. ఇవి బంతి మొక్కలండి. సుమారుగా ఒక 1000 దాకా వేసాము. ఎందుకంటే ఈసారి టైం దాటిపోయింది, మేము కరెక్ట్ టైంలో వేయలేదు. అయినా ఒక ఎక్స్పీరియన్స్ కోసం అసలు ఎలా ఉంటుందో చూద్దామని ఫస్ట్ టైం వేసాము. ఇప్పుడు దీపావళి కూడా వచ్చేస్తుంది. ఇంకా ఆ తర్వాత వచ్చినా కూడా మరి వాటికి ఆ వచ్చిన కొన్ని పువ్వులకి మార్కెట్ ఉంటుందో లేదో తెలియదు. సరే ఒకసారి ట్రై చేద్దామని వేసాము. కానీ నెక్స్ట్ ఇయర్ మాత్రం పర్ఫెక్ట్గా ఒక టైంకి, అంటే జూలై 2nd week ఆ టైంకి వేస్తే మాత్రం మంచి మార్కెట్ ఉంటుందండి. నెక్స్ట్ ఇయర్ మాత్రం ఆ టైంకి వేస్తాము. ఇప్పుడు ఒక అడుగు పెరగగానే వాటికి పైన టిప్ కట్ చేసేసాం అనమాట. అక్కడి నుంచి మళ్ళీ 4 వస్తాయండి. ఇంకా లోపల కొన్ని కొన్ని కూరగాయలు నారేసామండి. వంకాయ, మిరప, టొమాటో నారు పెట్టాము. అలాగే 5 లేయర్లో కూడా మొక్కల మధ్య గ్యాప్ ఉంటుంది కదండి, ప్రతి 2 మొక్కల మధ్య గ్యాప్లో 2 మిర్చి, దాని మధ్యలో ఒక బంతి అలా పెట్టాము ఆ 5 లేయర్లో కూడా. కానీ చూడండి షేడ్ నెట్ కింద మొత్తం అసలు ఎలా అయిపోయిందో, అంతా గడ్డి అండి. ఎంత తీస్తూ వస్తున్నాం ఒక పక్క నుంచి పెరుగుతూ వస్తుంది. ఈ సంవత్సరం అంటే ఒక పక్కన ఆవుల షెడ్ నిర్మాణము, ఆ ఇంటి పని, ఈ షేడ్ నెట్ వేయటము, ఇలా అన్ని రకాల పనులు తలమానికలు అయిపోయి ఉన్నాం కదండి. పైగా ఈ లోపే మళ్ళీ వర్షాకాలం వచ్చింది. ఈ మొన్న వెళ్ళినప్పుడు అక్కడ దేవమ్మ పుల్సింగ్ వాళ్ళు ఆ టమాటో మొక్కల దగ్గర కలుపు తీస్తున్నారు. వాళ్ళకి చెప్పాను, మరీ బూజు పట్టినట్టుగా ఉన్న వరి కాకుండా కొద్దిగా బాగుండి అవసరం లేకుండా పక్కన ఉంచిన ఉంటుంది కదండి, సరదాగా వాళ్ళు తినగా వేస్ట్ అయిపోయింది, అది తీసుకొచ్చి ఇలా మొక్కల మొదల్లో కలుపు రాకుండా పెట్టమని చెప్పాను.
రా అమ్మ, నేను పామేమో అనుకున్నా. తాబేలు ఎక్కడి నుంచి వచ్చింది లక్కీ? జాతులకి ఏం కాదు, దూరంగా ఉండు, దూరంగా ఉండు, స్టే.
ఆ రోజు పనంతా అయిపోయి నేను లక్కీ మ్యాంగో ఇంటి పక్కన కూర్చున్నామండి. ఆ షెడ్కి ఇన్సులేషన్ షీట్స్ వేయడానికి కోసం తెప్పించాం కదండి, అవి అక్కడే ఉన్నాయి కదా, వాటిలోంచి ఏదో శబ్దం వస్తుంది. నేనైతే ఖచ్చితంగా పామో ఎలకో ఏదో మొత్తానికి అలాంటిది ఉందనుకున్నాను. నేను వెళ్ళి చూసేలోపే లక్కీ వెళ్ళిపోయాడు. నేను చూస్తే అక్కడ తాబేలు ఉందండి. ఈ తాబేలు ఇంతకు ముందు కూడా చూపించాను ఒక 2-3 ఏళ్ళ కిందట. అప్పుడు ఇది కాదు కానీ ఇంక చిన్నది వచ్చింది బాగా. అది కూడా మేము జాగ్రత్తగా వదిలేసాము. నాకు తెలిసి ఇది ఇండియన్ స్టార్ టాటాయిస్ అనుకుంటా అండి. ఒకవేళ అదే కనుక అయితే కనుక ఇవి అంతరించిపోతున్న జాతిలో ఇది కూడా ఒకటండి. వీటిని ఎక్కువగా వేటాడటము, వీటిని మాంసం కోసం ఉపయోగించటము, ఇలా చేయటం వల్ల ఇవి అంతరించిపోయే దశకి వచ్చేసినాయి. నేను అప్పుడు పెట్టినప్పుడు మంచి టాటాయిస్ వచ్చింది, దీన్ని పెంచుకోండి అని చెప్పారు. ఇలాంటి మనము వన్యప్రాణి సంరక్షణ చట్టం కింద ఉన్న ఏ జంతువుని మనం ఎట్టి పరిస్థితుల్లో పెంచుకోకూడదండి. ఇది చట్టరీత్యా నేరం అవుతుంది. ఇలాంటిది ఎప్పుడైనా మన ప్రమేయం లేకుండా వాటంతరే మన దగ్గరికి వస్తే వాటిని తీసుకెళ్లి జాగ్రత్తగా అడవిలో వదిలేయటం కానీ, లేదా అటవీ శాఖ అధికారులకు అప్పగించడం కానీ చేయాలి, కానీ వాటిని పెంచుకోవటం లాంటివి చేయకూడదు. నేను కూడా దాన్ని తీసుకెళ్ళి వదిలేశానండి.
ఏం చేయకూడదు నాన్న, దూరంగా ఉండు, వదిలేద్దాం, అక్కడ పెట్టేసి వద్దాం పద, దూరంగా వెనక పెట్టేసి వద్దాం పద.
అది నేను వదిలేసిన ఒక 5 మినిట్స్కి కదలటం స్టార్ట్ చేసింది. నేను కదిలి అటు అడవిలోకి వెళ్ళిపోకుండా మళ్ళీ తిరిగి ఇంటి వైపుకే వస్తుందండి, మళ్ళీ మా వైపుకే వస్తుంది. ఇంకా నేనేం చేయలేను కదండి, అక్కడ వదిలిపెట్టేసి వచ్చేసాను. ఆ తర్వాత ఎటు వెళ్ళిందో నేను చూడలేదు.
ఈ షెడ్ దగ్గర ఒక లైట్ ఉండాలి కదా. వెళ్ళొస్తున్నానా గంగ తల్లి, బాయ్. శారదమ్మా బాయ్.
గంగతల్లి, శారదమ్మ, కాశీబాబు బాయ్ నాన్న.
కాశీ వెళ్ళొస్తున్నానా, బాయ్.
గోల్ చేయకురోయ్.
కాశీ అల్లరి ఎక్కువైంది, పడతాయి దెబ్బలు. బాయ్ నాన్న, వెళ్ళొస్తా. బొజ్జ బొజ్జ రాకీ నాన్న, లేగవా, జరగవా, వెళ్ళొద్దా? సరే అండి, నా తర్వాత వీడియోలో మళ్ళీ కలుద్దాము. బాయ్.